కనిపిస్తున్నావా ఏంటి అంటూ మాట్లాడేసరికి సిద్ధార్థ్ అంటే నేనే సిద్ధార్థ్ని, ఏంటిప్పుడు అని చెప్పాను కానీ మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి కాలర్ పట్టుకుంటాడు. ఏంటి నువ్వు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండీగా ఉండాలనుకుంటున్నావా? ఉండే అర్హత నీకుందా? అసలు నీకు ఉండే హక్కు అధికారం నీకుందా? ఇన్ని రోజులు లేనిది ఇప్పుడెందుకు వచ్చావు అని చెప్పాను కానీ రాజ్ ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఎలాగా కంపెనీకి రావట్లేదు కదా, అయినా నువ్వు గతం మర్చిపోయానని చెప్పావు కదా అని చెప్పాను కానీ ఎవరు చెప్పారు నేను గతం మర్చిపోయానని? నేను గతం మర్చిపోలేదు, అర్థమవుతుందా? నువ్వు ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉండాను కానీ అదేంటి రాజ్ గతం మర్చిపోయావని చెప్పారు అనగానే ఎవరు చెప్పారు? అసలు ఎన్ని రోజులు లేనిది నీకు కంపెనీకి రావాల్సిన అవసరమే ఉంది? ఎవరు ప్రోద్బలంతో నువ్వు కంపెనీలో అడుగుపెట్టి ఎండీ స్థానంలో కూర్చోవాలని చూస్తున్నావు చెప్పరా అంటూ ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేసరికి ఏంటి నా ఒంటి మీద చేసుకుంటున్నావు అనగానే ఒంటి మీద ఏంటి ఏదైనా చేస్తాను అంటూ కాలర్ పట్టుకుని ఆ చెంపలు వాయగొడతాడు. వద్దు, నేను కావాలని రాలేదు, నాకు ఒకరు చెప్పడం వల్లే వచ్చాను. అయినా నువ్వు గతాన్ని మర్చిపోయావంట కదా, గతాన్ని మర్చిపోవడంతో నువ్వు ఆఫీస్కి వచ్చి ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నావని చెప్పారు. అందుకే నేను కంపెనీకి వచ్చి కావ్యతో అలా మాట్లాడాను అని చెప్పాను. కానీ నేనేమీ గతాన్ని మర్చిపోలేదు, నాకన్నీ గుర్తున్నాయి. ఇప్పుడు నువ్వు కంపెనీలో రావడానికి అడుగులు పెట్టడానికి కారణం ఎవరు అని చెప్పాను. కానీ యామిని చెప్తేనే నేను కంపెనీలో అడుగు పెట్టాను అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి యామిని చెప్పింది అనగానే అవును రాజ్, యామిని నాకు కబురు పంపించి తనే నాకు సలహా ఇచ్చి కావ్య ఎండీగా ఉండడానికి పనిచేయదని, నువ్వే ఎండీగా ఉంటాను అని చెప్పి కంపెనీ వాళ్ళకి చెప్పు, అప్పుడు నిన్నే ఎండీగా ఉంచుతారు అని చెప్పి నాకు సలహా ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసింది. అందుకే నేను ఎండీగా ఉంటాను అంటూ కంపెనీలో ప్రపోజల్ పెట్టాను. కావ్యను తనను తాను ప్రూవ్ చేసుకోమన్నాను. ఎన్ని రకాలుగా ఏం చేసినా కావ్య తనను తాను ప్రూవ్ చేసుకోలేదు. ఎందుకంటే యామిని ఎక్కడికక్కడ అడ్డుకుంటుంది కాబట్టి, నేనే ఎండీగా ఉండాలని కోరుకుంటుంది కాబట్టి అని చెప్పనేసరికి రాజ్కి అర్థమవుతుంది. రాజ్కి గతం గుర్తు రాకపోయినా కావ్య రాజ్ గురించి మొత్తం చెప్పింది కదా, అందుకోసమని తనే రాజ్ ఏమో అన్న ఆలోచనకు వచ్చేస్తాడు. అన్న ఆలోచనకు వచ్చేసరికి కావ్య కొంచెం దగ్గు వచ్చేసరికి గదంతా వెతుకుతాడు. అసలు కళావతి గారికి నాకు సంబంధం ఏముంది, కళావతి గారు నాతో ఇంత క్లోజ్గా ఎందుకుంటున్నారని మంచినీళ్ళు తెచ్చేలోపు డెస్క్ వెతికితే ఆ డెస్క్లో కావ్యరాజుల పెళ్లి ఆల్బమ్ కనిపిస్తుంది. ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే కళావతి గారు నా భార్య అన్నమాట, నేను ఇంటి వారసునన్నమాట అన్న విషయం రాజుకి ఎవరూ చెప్పకపోయినా అర్థమైపోతుంది. ఆ రకంగా రాజు కాస్త గతం గుర్తు లేకపోయినా గుర్తొచ్చినట్టుగా మేనేజ్ చేసి అక్కడ సిద్ధార్థ దగ్గరికి వెళ్ళి సిద్ధార్థకి వార్నింగ్ ఇవ్వడంతో ఇదంతా యామిని చేసిందని అర్థం చేసుకుంటాడు. అసలు యామిని నా లైఫ్లోకి ఎందుకు వచ్చింది, యామినికి నాకు అసలు ఎక్కడ సంబంధం మొదలైంది అని ఆలోచిస్తూ ఉండేసరికి ఈలోపు సందీప్ కాస్త కనిపిస్తాడు రాజ్కి. కనిపించేసరికి హాయ్ సందీప్ అని చెప్పనేసరికి హాయ్ రామ్ అని చెప్పాను కానీ రామ్ ఏంటి రామ్, రాజ్ కదా అని చెప్పని అని రాజ్ అంటాడు. అనేసరికి ఏంట్రా నీకు గతం మొత్తం గుర్తొచ్చేసిందా అని చెప్పాను కానీ అంతా గుర్తొచ్చింది కానీ ఆ యామిని ఎలా నా లైఫ్లోకి వచ్చింది అనగానే అదో పెద్ద కథరా, ఏ నువ్వు మర్చిపోయావేంటి అనగానే కొన్ని కొన్ని పాత జ్ఞాపకాలు అనవసరమైనవి మర్చిపోయాను, అసలు యామిని ఎలా వచ్చింది అనగానే ఏంటి రాజ్, ఒకప్పుడు నిన్ను ఎంతగానో ఇష్టపడింది, ఇద్దరూ ఇష్టపడ్డారు, నువ్వు యామినిని మర్చిపోయావా అనగానే అప్పుడు నిన్ను దక్కించుకోలేకపోయినా ఇప్పుడు గతం మర్చిపోవడంతో నిన్ను దక్కించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఏదేమైనా యామినితో పెళ్లి క్యాన్సిల్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నీకు ఎదురు పడితే పాత జ్ఞాపకాలు గుర్తు చేయాల్సి వస్తుందని కావ్య ఎదురు పడద్దు అనగానే నేను సైలెంట్ అయిపోతాను. నిజానికి కావ్య చాలా మంచిది, నిన్ను ఎంతగానో ఇష్టపడుతుంది, నీ మీద ఎంతో నమ్మకంతో ఉంది అని చెప్పి రాజ్కి అయితే చెప్తాడు సందీప్. అయితే రాజ్కి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. అంటే యామినికి నాకు ఎలాంటి సంబంధం లేదనమాట. యామిని కావాలనే నా లైఫ్లోకి వచ్చి కావ్యని తనను విడదీయాలని చూస్తుందన్న విషయం తెలుసుకున్న రాజ్ కాస్త ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ఏంటి బావా అని చెప్పాను కానీ నువ్వు నన్ను బావాని పిలవద్దు అని చెప్పనేసరికి ఎందుకు బావా ఎందుకు పిలవద్దని చెప్తున్నావు అనగానే నాకు ఇష్టం లేదు యామిని, పిలిస్తే రామని పిలు, లేదంటే లేదు అని చెప్పనేసరికి ఏమైంది బావా అనగానే నువ్వు నన్ను అలా పిలిస్తే నాకు నచ్చడం లేదు అని చెప్తున్నాను కదా, ఒక్కసారి చెప్తే అర్థం కాదా ఏంటి అంటూ గట్టిగా కేక వేసినట్టుగా చెప్తాడు. సరే సరే ఓకే ఓకే అని చెప్పి ఇంకా కావ్య యామిని కాస్త ఇదేంటిది బావాని ఎందుకు పిలవద్దన్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండేసరికి ఈ లోపు ఆఫీస్ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే సిద్ధార్థ్ తనంతట తానుగానే వచ్చి కావ్యకు క్షమాపణ చెప్పి ఇంకా మీ కంపెనీలో ఎండీగా ఉండదలుచుకోలేదు నేను అని చెప్పి క్షమాపణ చెప్పి మరీ సిద్ధార్థ్ వెళ్ళిపోతాడు. ఇదేంటి 2 రోజుల్లో ప్రూవ్ చేసుకోమన్నారు, ఇప్పుడు సిద్ధార్థ్ వెళ్ళిపోయాడేంటి అనుకునేసరికి ఏదైతే ఏమైంది కళావతి గారు, అంతా మన మంచికే జరిగింది కదా అని చెప్పాను. కానీ నేను మీకు ఎప్పటి నుంచో నా మనసులో మాట చెప్పాలనుకుంటున్నాను. ఆఫీస్ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది కాబట్టి ఎప్పటికైనా నా మాట వింటారా లేదంటే వినరా, లేదంటే మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడే చెప్తాను అంటూ చాలా సీరియస్గానే మాట్లాడతాడు రాజు. ఎందుకంటే యామిని ఇంట్లోంచి బయటకు వచ్చేయడానికి అవకాశం దొరకాలి కదా, అందుకోసం. ఇంకా మాట్లాడేసరికి సారీ సారీ మీకు కోపం వచ్చినట్టుంది చెప్పండి అనగానే ఎప్పటి నుంచో నా మనసులో మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను ఎప్పటి నుంచో మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, మీరంటే నాకు చాలా ఇష్టం కళావతి గారు, మీరంటే నాకు ప్రాణం అని చెప్పనేసరికి ఆ మూడు ముక్కలు చెప్పేస్తే ఇంకా ఏ ఇబ్బంది ఉండదు అని కావ్య అనుకునే లోపే I love you Kalavathi గారు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. మీకు నేనంటే ఇష్టమే అంటే అంటూ రాజు మాట్లాడే లోపే కావ్య కాస్త రాజుని హత్తుకుని మీరంటే నాకు ప్రాణం అని చెప్పి కావ్య చెప్పడంతో I love you, I love you so much అని చెప్పి కావ్య చెప్పేస్తుంది హత్తుకుని. ఇంకా చెప్పేసేసరికి ఇంకా ఇంటికి వస్తారు ఇద్దరు చెయ్య చెయ్య పట్టుకుని. ఏంట్రామ్ అని చెప్పాను కానీ సక్సెస్ మా అమ్మ సక్సెస్ అయిపోయింది, కళావతి గారికి నా ప్రేమ చెప్పేశాను, కళావతి గారు యాక్సెప్ట్ చేసేశారు, మా ఇద్దరికి పెళ్ళి ఎప్పుడు చేస్తారు అని చెప్పనేసరికి కంగారేంట్రా మనవడా అని చెప్పాను. కానీ లేదమ్మా నాకు వీలైనంత తొందరగా పెళ్ళి చేసేయండి అనగానే ఎందుకైనా మంచిదత్తయ్య, పెళ్ళి చేసేయడమే మంచిది, పంతులు గారిని పిలిపించి వెంటనే పెళ్లి గురించి మాట్లాడదాము అని చెప్పాను. కానీ ఈలోపు యామిని కాస్త రుద్రాని ఫోన్ చేస్తుంది. రుద్రాని ఫోన్ చేసి చెప్పేసరికి ఏంటి కావ్యకు ప్రపోజ్ చేస్తే కావ్య అంగీకరించేసిందా అని చెప్పాను. కానీ అవును, ఇంకా రాజ్ కావ్యాలను విడదీయడం నీ వల్ల కాదు అని చెప్పాను. కానీ పెళ్ళి జరగాలి కదా, పెళ్ళి జరిగేలోపు కావ్యను లేపేస్తాను అని చెప్పాను. కానీ ఈలోపు రాజ్ కాస్త ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి గబగబా బ్యాగ్ సర్దుకుని ఇంకా నేను వెళ్ళొస్తాను యామని అని చెప్పాను. కానీ ఎక్కడికి బావా అనగానే బావాని పిలవద్దని చెప్పాను కదా అని చెప్పనేసరికి సరే ఎక్కడికి రామనగానే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను, కళావతి గారు నేను ఒకరినొకరు ఇష్టపడుతున్నాం, మా వాళ్ళ ఇంట్లో నా పెళ్ళికి కూడా అంగీకరించారు, అందుకే ఇక మీదట నేను కళావతి గారితోనే ఉండదలుచుకున్నాను అని చెప్పి అనేసరికి అదేంటి బాబు ఇన్ని రోజులు మా ఇంట్లోనే కదా ఉన్నావు అనగానే ఉన్నాను, ఇప్పుడు ఉండాలని అనుకోవట్లేదు, ఏ వెళ్ళకూడదా అంటూ రాజ్ రివర్స్లో మాట్లాడేసరికి ఇంకా వాళ్ళు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో సైలెంట్గా ఉండిపోతారు. ఇంకా రాజ్ అయితే బ్యాగ్ తీసుకుని సరే వీళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. మంచి పని చేసావు రాజ్ అని చెప్పాను. కానీ ఇంకా కావ్య ఇటు రాజ్ ఇద్దరు ఒకే గదిలో ఉంటారు. ఇంకా రాజ్ అయితే కావ్యం చూసుకుంటూ నా భార్యనే నేను పెళ్లి చేసుకోబోతున్నానా, నాకు చాలా సంతోషంగా ఉంది, కళావతి అంటే ఎంత ప్రేమ ఎందుకు కలిగిందా అనుకున్నాను, తను నా వైఫ్ కాబట్టి నాకు ఆమె మీద ఎంత ప్రేమ పొంగుకొచ్చింది అని చెప్పి రాజ్ ఎంతగానో సంతోషపడుతూ రాత్రుళ్ళు కావ్య వంకే చూస్తూ ఉంటాడు. ఇంకా కావ్యరాజ్ ఉదయాన్నే లేచి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడం రావడం, ఎందుకంటే యామిని కావ్యని ఏదో చేస్తుందని రాజ్కి తెలుసు. సో ప్రతి క్షణం కావ్యనే అంటి పెట్టుకుని ఉండాలి, ఈ మూడు ముళ్ళు పడే వరకు కావ్యని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు అని చెప్పి రాజ్ అయితే అనుకుని ఇంకా కావ్యతోనే ప్రతి క్షణం ఇంకా యామిని అయితే కావ్యని ఏదో ఒకటి చేయాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. ప్రతి ప్రయత్నాన్ని కావ్య అడ్డుకుంటూనే ఉంటుంది. సారీ, రాజ్ అడ్డుకుంటూనే ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, కావ్యరాజులు ఇద్దరు కూడా కలిసి యామిని కుట్రలన్నీ బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.